Please do subscribe to Prajabheri News Channel.
Yedukondalavada Venkataramana Govinda బోల్ జగదంబే విశ్వపాలిని మాతాకి. ఇందూర్ ఆలయాల పరిశుభ్రత కమిటీ ఆధ్వర్యంలో గత క్రోధినామ సంవత్సరం వసంత పంచమి నుంచి ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా దినదినాభివృద్ధి చెందుతున్నది.
అన్న రావద్దు, రావద్దు, రావద్దు.
కానీ మేము అనుకున్నంతగా జనాలు రావడం లేదు. ఈరోజు ఆలయ పరిశుభ్రతలో భాగంగా మూడు ఆలయాలను ఎంచుకోవడం జరిగింది. జెండా బాలాజీ మందిరం, గండి మైసమ్మ అమ్మవారి ఆలయం, అదేవిధంగా హనుమాన్ జయంతి పురస్కరించుని గోల్ హనుమాన్ మూడు ఆలయాలను పరిశుభ్రం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వయోపరిమితి లేకుండా పెద్దలు, యువకులు అందరూ వస్తున్నారు. మరి హిందూ సనాతన ధర్మ సభ్యులందరూ దీంట్లో భాగస్వాములే, దీంట్లో కార్యకర్తలే. మన సనాతన ధర్మం నిలబడాలంటే ఇలాంటి కార్యక్రమాలు చాలా జరగాలి. మేము ప్రతిసారి చెప్తున్నాం, ఆలయంకి వెళ్ళి నాకేం కావాలి, నాకేం ఇస్తావు, నాకేం కోరిక ఉంది అని అడుగుతున్నాం. కానీ మరి నీకేం కావాలని భగవంతుని మనం అడగడం లేదు. ఆ ఆలయాన్ని శుభ్రం చేయాలి. మన ఇల్లుని ఎలా ఉంచుకుంటామో అంతకన్నా మంచిగా ఆలయాన్ని శుభ్రం చేస్తే అశ్వమేధ యాగం చేసిన దానికన్నా రెట్టింపు ఫలితం ఉంటుంది. ఇది ప్రతిసారి మీకు వీడియో ద్వారా ఎందుకు తెలియజేస్తున్నామంటే ఒక్కరికొకరు తెలుసుకొని జనాలు ఎక్కువ వస్తే ఒక్కొక్క రోజు పది పది ఆలయాలు శుభ్రం చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు మన హిందువులకు ఉన్నాయి. ముఖ్యంగా హనుమాన్ చ హనుమాన్ భక్తులు చాలామంది ఉన్నారు. మరి హనుమాన్ భక్తులు స్పందించడం లేదు. హనుమాన్ భక్తులు స్పందిస్తే ప్రతి హనుమాన్ ప్రతి ఆ గల్లీలో ఆలయాలు ఉన్నాయి. ఐదు వందల వరకు సుమారు మన ఇందూరు పట్టణంలో ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలను శుభ్రం చేసే ప్రయత్నం చేస్తాం. మా కమిటీ ద్వారా ఒక్కొక్కరికి ఇద్దరిని ఇస్తాం. ఒక్కొక్క రోజు పది పది ఇరవై ఇరవై ఆలయాలు మనం శుభ్రం చేద్దాం. హనుమాన్ స్వాములు దయచేసి కలిరండి, కదిలిరండి. అయ్యప్ప స్వాములు కూడా అందరూ కదిలిరండి. ఈ సేవలో భాగం పంచుకొని ఈ అదృష్టం మన ఇంటి ముందరికి వచ్చిందన్న భావనతో ఉండి ఈ అదృష్టంలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, లక్ష్మీరమణ గోవింద.